హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకుందాం. హైదరాబాద్ మోతినగర్లో ఇందిరమ్మ క్యాంటీన్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంకా మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్, అధికారులు పాల్గొన్నారు. ఆహారాన్ని తక్కువ ధరకు అందించడమే లక్ష్యం. హైదరాబాద్లో లక్ష్యంగా రూపీస్ 5కి బ్రేక్ఫాస్ట్, రూపీస్ 5కి భోజనం అందిస్తారు. ఒక వ్యక్తికి నెలకు సుమారు రూపీస్ 3,000 ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది అని మంత్రి తెలిపారు. మీరు వీడియోలో చూడొచ్చు. మొత్తం సిటీలో 60 ఇందిరమ్మ సెంటర్స్ ఉన్నాయని మంత్రి చెప్పారు.
ఆదేశాల మేరకు జిహెచ్ఎంసీ మేయర్ గారు, కమిషనర్ గారు, పాలకవర్గం హైదరాబాద్లో ఇప్పటికే ఇందిరమ్మ క్యాంటీన్ల ద్వారా మధ్యాహ్న భోజనం 5 రూపాయలకి ఇవ్వడం జరుగుతోంది, నాణ్యమైనది. అదేవిధంగా 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే ఉదయాన్నే పని చేసుకొని వివిధ కార్యక్రమాలకు వెళ్ళే వాళ్ళకు సౌకర్యంగా ఉండాలని దాదాపు 60 క్యాంటీన్లలో ఉదయం పూట కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టే కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా గౌరవ మేయర్ గారు, అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులందరూ పని మీద వచ్చి పొద్దున్నే వంట చేసుకోలేనటువంటి వాళ్ళందరికీ సౌకర్యంగా ఉండాలి. అదేవిధంగా మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా ఇబ్బంది ఉండద్దు అనేటువంటి ఆలోచనతో నాణ్యతకు ప్రాధాన్యతనిస్తూ ఈ భోజన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. దీనికి ప్రభుత్వం పైన కొంత ఆర్థిక భారం పడ్డప్పటికీ తప్పకుండా అన్నం భోజనం పెట్టేటువంటి సందర్భంలో ప్రభుత్వం చాలా, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం ఉదారంగా అందరికీ అందుబాటులో, అందరికీ సౌకర్యంగా ఉండేలా చర్యలు.